నమస్కారం అండి. కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు నమస్కారం. Corona second wave, Covid second wave spread అవుతుందని చెప్పి ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మనమందరం కూడా కోవిడ్ వ్యాక్సిన్ మనకు వచ్చేంత వరకు కూడా ఈ వ్యాక్ మనం ఈ మాస్కులు ధరించాలి, డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. ఇంతవరకు మనకున్న ఏకైక రక్ష ఇది మాత్రమే. దయచేసి మీరందరూ కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకొని మీ ఇంట్లో పెద్దవారికి కొంచెం దూరంగా ఐసోలేషన్లో పెట్టేసుకొని పెద్దవారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, చిన్నపిల్లలు ఇప్పుడు స్కూళ్ళకి వెళ్తున్నారు, వారి ద్వారా పెద్దలకు వ్యాప్తి చెందే అవకాశాలు ఉంటుంది. కాబట్టి పెద్దలను పిల్లలను కొద్దిగా సపరేషన్, డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ మీరు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి తప్పకుండా చేతులు శుభ్రపరచుకోవటం, ఫిజికల్ డిస్టెన్సింగ్ మెయింటైన్ చేయటం, తర్వాత మాస్క్ ఇవి మీరు పాటించాలని చెప్పి అందరినీ కోరుతూ,
ఈ వ్యాక్సిన్ వ్యాక్సిన్ వస్తుంటుంది కదా సార్ ఫస్ట్.
వ్యాక్స్ వ్యాక్సిన్ రెండు మూడు ఒకటి నుంచి రెండు నెలల లోపల వ్యాక్సిన్ వచ్చే అవకాశాలు ఉన్నాయండి. కానీ ఆ వ్యాక్సిన్ మొత్తం అందరికీ ప్రజలకందరికీ ఒకేసారి రాకపోవచ్చు. ముందు ఫ్రంట్ లైనర్స్కి ఇస్తారు, అంటే డాక్టర్స్కు, గవర్నమెంట్ ఎంప్లాయీస్కు, తర్వాత పాలిటీషియన్స్కు, పోలీస్ ఇటువంటి వాళ్ళకి ఇస్తారు. తర్వాత జనరల్ పబ్లిక్ వస్తుంది. కాబట్టి వ్యాక్సిన్ పూర్తిగా మనకు అందరి ప్రజలకు రావడానికి ఇంకా సిక్స్ మంత్స్ పట్టవచ్చు. అంతవరకు కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లలు స్కూల్స్కి వెళ్తున్నారు కాబట్టి పిల్లలకు పెద్దలకు కొద్దిగా డిస్టెన్స్, ఫిజికల్ డిస్టెన్స్ మెయింటైన్ చేసేందుకు మీరు కృషి చేయండి. మనందరం కూడా మన ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ మరొకసారి కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా శుభాభివందనలు తెలియజేస్తాను.